హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన అవిసె గింజల లడ్డు చూపిస్తున్నానండి. ఎందుకంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పెడదామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. మీకు చూపించాలనిపించిందండి. మీరు చూసి లాస్ట్ వరకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. నేనైతే ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక ముగ్గుడు పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి బాగా కాగినాక నేను డీమార్ట్లో తెచ్చుకొని నెల అయిందండి. నువ్వులు అనేవి నేను పండగ ఊరు వెళ్తాం వల్ల అమ్మ పప్పులు చేసింది, అందుకని నేను నువ్వుల లడ్డూలు చేయలేకపోయాను. అందుకే పప్పులు అయిపోయినాయి అని ఇంక పిల్లలు తింటాక కూడా స్నాక్స్ ఏం లేవని నువ్వుల లడ్డు చేస్తున్నాను. పిల్లలకి చాలా హెల్దీ అండి, పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు చాలామంది బలహీనంగా అయిపోతున్నారు, నడుము నొప్పితో కూడా బాధపడుతున్నారు. ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా వారంలో మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఎందుకంటే చాలా అంటే చాలా హెల్దీ నువ్వులంటే, మంచిగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసి పెట్టండి. చూసారు కదా, నేనైతే నాలుగు స్పూన్ల అవిసె గింజలు కూడా వేసుకున్నాను. మనకి చిటపట్లాడుతూ గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాక తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు టేస్ట్కి తగ్గట్టు బెల్లం తీసుకోండి. చూసారా, మేము మీడియంగా తింటామండి. స్వీట్ అనేది ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు, అట్లా తీసుకుంటాం అనమాట. మీకు టేస్ట్కి తగ్గట్టు స్వీట్కి తీసుకోండి బెల్లం. మీకు కావాలంటే బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదార కూడా తీసుకోవచ్చండి. ఈ బెల్లం గెడ్లు అనేవి బాగా కరిగిపోవాలి. మీడియము అవ్వకూడదు, అంటూ గట్టిగా కూడా అవ్వకూడదు. పాకం అనేది సమానంగా రావాలి. పలుసుగా ఉంటే లడ్డు అనేది మన చేతికి రాదండి, పొడి పొడిలాడిపోతూ ఉంటుంది. గట్టి పాకం అయితే మాత్రం గట్టిగా ఉంటే పిల్లలు తినలేరు. అందుకని మనం జాగ్రత్తగా పాకం దగ్గర, నువ్వులు వేయించే దాని దగ్గర జాగ్రత్తగా ఉండాలండి. మనకి ఎక్కువ ఐటమ్స్ అంటూ ఏమీ పట్టవండి. నెయ్యి, నువ్వులు, బెల్లం, ఈ మూడు ఐటమ్స్ ఉంటే చాలా హెల్దీ అయిన లడ్డు చేసుకోవచ్చు. నేనైతే ప్లేట్లో కొంచెం నీళ్ళు తీసుకొని కొంచెం బా బెల్లం పాకం అనేది ప్లేట్లో వేసుకొని సమానంగా ఉందా లేదని చూసుకున్నానండి. ఇంకొంచెం అయితే పట్టిద్ది గట్టి పాకం రాటాకి. ఒక ఐదు నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, చక్కగా చేతికి అంటకుండా మంచిగా పాకం వచ్చింది. చూసారు కదా.
చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో చాక్లెట్ బిళ్ళలాగా. అట్లా వస్తే చాలండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న అవిసె గింజల నువ్వులు వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలండి. కొంతమంది అయితే పాకంలో వేయంగానే తీసేస్తారు. నేనైతే ఎప్పుడు ఎప్పుడు పాకం పట్టినా ఏవి చేసుకోవాలన్నా ఇట్లా బాగా కలుపుకొని దాన్ని బాగా పట్టేటట్టు చేసి నేను ప్లేట్లోకి తీసుకుంటాను. చూసారు కదా, బాగా కలుపుకున్నాక ఇలా బుడగలు వస్తున్నప్పుడు నేను ప్లేట్లో తీసుకున్నాను. మీరు ఒకటి గమనించారా, కొంతమంది అయితే స్టవ్ కట్టేసి తీస్తారు. నేనైతే స్టవ్ కట్టేయనండి. నేను ప్లేట్లోకి మొత్తం తీసుకున్నాక తర్వాత నేను పొయ్యి అనేది కట్టేస్తాను. ఎందుకంటే మనం తీస్తూ ఉండంగానే సగం గడ్డ కట్టేస్తూ స్టార్ట్ అయిపోయిద్దండి. మనం మీడియంలో పెట్టుకొని తీసేసుకుంటే చక్కగా మంచిగా ప్లేట్లోకి మంచిగా వచ్చేసిద్ది. గిన్నెకు కూడా మనం చేసుకునే దానికి ఉంటుందండి. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చేసిందో ప్లేట్లోకి. ఇట్లా మంచిగా తీసుకొని నీట్గా ఫ్యాన్ కింద ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం లడ్డు చేసుకునేటప్పుడు చేయి కాలిద్ది కదా, కొంచెం లైట్గా గోరువెచ్చగుంటే చాలు లడ్డు చేసుకుంటాకి. చూసారు కదా, నేనైతే ప్లేట్లో తీసుకున్నాను, సమానంగా వేసేసుకొని లడ్డు చేసుకుంటున్నానండి. నాకైతే చేయి కాలిపోతుంది. మీరు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. నేను అది పట్టుకొని లడ్డు చేస్తా కూడా నాకు అవ్వటం లేదు, అంత బాగా కాలుతుందన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా లడ్డూలు వస్తున్నాయో. నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటా కదా డ్రై ఫ్రూట్స్ లడ్డు అని, అట్లా భలే కనిపిస్తున్నాయండి. మనలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తృప్తిగా తినొచ్చు. చాలా హెల్దీ అయిన లడ్డు కదా. అవే హెల్దీ అని కాదండి, ఇవైతే ఇంకా హెల్దీ, చాలా స్ట్రాంగ్గా హెల్దీగా ఉంటారు. ఒకరిని అంటాక నేను లేదు, కొంతమంది చేసుకునే చేసుకోలేని వాళ్ళు, చూసి ఏం చేయని వాళ్ళు ఉంటారు కదా, ఇలా అలాంటి వాళ్ళ కోసం చాలా హెల్దీ అయిన రెసిపీ అని నేను చెప్పొచ్చు. మా అమ్మమ్మలు కూడా చాలా మాకు మ్యాక్సిమం ఇవే చేసి పెట్టేవాళ్ళు, మ్యాక్సిమం ఇవే చేసుకొని తినమనేవాళ్ళు. ఇవి బాగా నచ్చేసాయండి. చూసారు కదా, నా చెయ్యి అయితే బాగా కాలిపోయింది ఎర్రగా. చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. మా పిల్లలకైతే ఇచ్చేసాను, చాలా బాగా నచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో వస్తా.